Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. నాని వాళ్ళైతే వచ్చేసిండ్రు అనమాట. పాలైతే గరం పెట్టేశాను. ఇంకా నాని ఆడైతే హార్లిక్స్ కలుపుకొని తాగంటే బిస్కెట్లు అయితే తింటుండ అనమాట. ఆమెనేమో ఇంకా రెడీ అవుతుంది. రాందాడే ఫ్రెష్ అప్ అయింది కదా, ఇంకా కొద్దిగా రెడీ అవుతుంది. చూసిండ్రు.
ఇక్కడ చూడండి, గిడ ఏసీ అంటది, గిడ ఇండియా అంటది.
సరే, తాగు తాగు నాని, హోంవర్క్ ఉంది. ఈరోజు బస్సు తొందరగా వచ్చిందనమాట. 5:30కి అయితే వస్తుండే. ఈరోజు 5:10, 5 లెవెల్కి ఏమో వచ్చిందనమాట. ఎందుకు నాని బస్సు తొందర వచ్చింది? బస్సు ఎందుకు తొందర వచ్చింది?
అందరినీ ఒకేసారి తీసుకోవాలని, వాళ్ళు ఒకసారి మేము ఒకసారి అని.
అందరు ఒకటిసారి వచ్చిండ్రా? ఇదనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.